కూరగాయల్లో కాకరకాయ చాలా మంచిదని సైంటిఫిక్గా ప్రూవ్ చేయడం జరిగింది. కాకరకాయ అంటే చేదు కాబట్టి చాలామంది దీన్ని పెద్దగా ఇష్టపడరు. ఏదన్నా తిన్నప్పటికి కూడా అందులో బాగా చింతపండు వేసి, బాగా మసాలాలు వేసి, నూనెలు పోసి అలా చేస్తే తప్ప కాకరకాయ తినరు. కొంతమంది అయితే కాకరకాయ ఏకంగా నూనెలోనే దేవేసి అట్లా తింటున్నారు. అలా నూనెలో దేవితే లాభం అసలు రాదు. అట్లాగే బాగా చింతపండు వేసారనుకోండి, ఉప్పు ఎక్కువ పట్టేస్తుంది. దీనివల్ల కఫం ఇంకా రెట్టింపు అవుతుంది. కాకరకాయ తినటం వల్ల వండుకునే విధానం మంచిది కానందువల్ల లాభానికి బదులు ఇంకా కఫము శ్లేష్మాలు ఇంకా ఎక్కువ అవుతున్నాయి. కానీ కాకరకాయని వండుకునే పద్ధతి తెలిసి కనుక వండుకు తింటే కఫాన్ని శ్లేష్మాన్ని తెగ్గోసి లంగ్స్లో గాలి గొట్టాలని, గాలి తిత్తుల్ని త్వరగా ఖాళీ చేసి ఫ్రీ చేస్తుంది అని సైంటిఫిక్గా నిరూపించారు. మరి ఇందులో అలా చేయటానికి ఏముంది అని ఆలోచిస్తే కాకర